ఎలక్షన్ డ్యూటీ మీద ఉన్న పోలీస్ మిత్రులు, మరి టీచర్లు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ మిత్రులకు మొన్ననే ఎలక్షన్స్ అయిపోయింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పాలి. వాళ్ళు భారీ సంఖ్యలలో వచ్చి ఓటేసిండ్రు. ఒక అందరు వేరే ఇతర ఓటర్లకు ఆదర్శంగా ఉన్నారు. ఈరోజు కూడా మంచిగా వాతావరణం చల్లగా ఉంది. అందరు బయటికి వచ్చి ఓటేయాలని విజ్ఞప్తి. నేను గ్రామీణ ప్రాంతాల్లో ఓటింగ్ చాలా మంచిగా అవుతుంది. పొద్దుగాల పొద్దుగాలనే చాలా మంది వచ్చి వచ్చేసారు. కానీ పట్టణంలో చదువుకున్న వాళ్ళు బయటికి వచ్చి ఓటేసే అవసరం కూడా చాలా ఉన్నది. మళ్ళీసారి విజ్ఞప్తి అందరికీ, మన ప్రజాస్వామ్యం బలంగా చేయాలంటే మీరు అందరూ కూడా బయటికి వచ్చి ఓటేయండి. అండ్ ముఖ్యంగా నాకు సంతోషం ఏంటంటే వాతావరణం చల్లగా ఉంది, చేవెళ్ల బిడ్డలు కూడా చల్లగా ఉంటారు.